రా ముందుకు రా.
ఆ?
ఆ పక్కన రండి, నువ్వు ఆ పక్కన రండి.
ఏంటికి వెనక పోలే ఉండలే నేను.
ఆ పక్కన జనాలు కనుక్కునేది బా. దో ముందుకు రాయా. అయిపోయి ముందుకు రమ్మని. నువ్వు ముందుకు రా.
స్వామి.
వచ్చే సాంపని అయిపోయింది.
స్వామి కూడా
ఆ? ఆ.
ఇక్కడ మాట్లాడతావా, ఆడ మాట్లాడతావా?
ఫోటో తీసుకో.
అయ్యి స్వామి,
వెనక్కి చెప్తాను. ఇప్పుడు బాగుందిలే.
ఆ, ఆ. ఉండి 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 ఇది అయిపోయింది ఫస్ట్.
వాళ్ళదేం పనిలే.
రా స్వామి.
ఇక్కడ చూడండి పా.
చెప్పు.
ఈరోజు తలుపుల మండలంలో మరి 17 పంచాయతీలలో మరి వర్షాలు లేక మరి గ్రామ గ్రామాన తప్పయాత్రలు అయితేనేమి, వలసలు అయితేనేమి, బోనాల కార్యక్రమం అయితేనేమి వాళ్ళ వాళ్ళ వంతు ఏ గ్రామాలకు సంబంధించిన గ్రామాలలో నిర్వహిస్తున్నారు. మరి అదేవిధంగా ఈ మండలంలో ఈ పంచాయతీ తరఫున తలుపుల పంచాయతీ తరఫున మేము వాసేవుల పెళ్ళిళ్ళు నిర్వహించాము. మరి పూర్వము ఎప్పుడన్నా పురాతన పూర్వంలో వర్షాలు రాకపోతేనా వాసేవులు పెళ్ళిళ్ళు చేస్తే వర్షాలు వస్తాయని చెప్పని పెద్దలు చెప్తుండేవారు. వాళ్ళ ఆదేశం ప్రకారం పెద్దలను నిర్ణయించి అయినా చేసే మంచిదని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ గాడిదలు తీసుకొచ్చి ఇక్కడ వాసేవులు పెళ్ళిళ్ళు చేసి మరి ఊరేగింపు కార్యక్రమం నిర్వహించాము. మరి వర్షాలు రాకపోవడం కూడా మనం చేసిన తప్పు కూడా ఉన్నాయి. ఎప్పుడైతే మనం పాత ఆశయాలు మర్చిపోతామో వర్షాలు కూడా దూరం అవుతున్నాయి. మరి వర్షాలు వచ్చినప్పుడే బాణాలు పట్టడం, వర్షాలు రాకపోతే మరి బోట్లతో నీళ్ళు పోయటము, ఈ వాసేవులు పెళ్ళిళ్ళు చేయటం ఇవన్నీ చేస్తున్నాము. మరి వర్షాలు రాకుండా పోని పూర్వం పద్ధతిలో ఏ విధంగా కొనసాగుతున్నాయో ఆ పద్ధతులు కొనసాగినట్లయితేనా వర్షాలు పుష్కలంగా వస్తాయి. మరి ఈరోజు చూసుకున్నట్లయితే విజయవాడలో, మన ఆంధ్ర రాష్ట్రంలో విజయవాడ, గుంటూరు కాన్స్టిట్యూషన్లో బెమ్మాల వర్షాలు పడి వాళ్లకు చాలా ఇబ్బంది పరిస్థితులు, వరదలు వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారు. మనం చూస్తే రాయలసీమలో వర్షాలు లేక మనం అల్లాడుతున్నాము. మరి వర్షాలు రాకపోవడం కారణము మరి ఈ రాయలసీమలో ప్రత్యేకమైన కర్తవ్యం మన రాయలసీమానికి మన రాయలసీమలో ప్రత్యేకమైన మన మంచి సంపద ఉంది. ఎందుకంటే మనకి తిరుపతి వెంకటరమణ స్వామి అయితేనేమి, మరి బ్రహ్మంగారికి అయితేనే, మన రాయలసీమలో నుండి ఎంతోమంది ముఖ్యమంత్రులు అయినారు, రాష్ట్రపతులు అయినారు, ఉపరాష్ట్రపతులు అయినారు. మన ఇంత చరిత్ర ఉన్న మన రాయలసీమకు వాన రాకపోవడం మన కర్మ. కాబట్టి
ఉండే చెప్పు.
మన వాన రాకపోవడం మనం చేసుకున్న కర్మ. ఎందుకంటే మనము పూర్వ ఏ విధంగా పెద్దలు ఆచరిస్తున్నారో ఆ విద్యార్థులని మనం పాటించాలని, మరి గంగమ్మకి అయితేనేమి ఎదురెడ్డి మన పూర్వం పెద్దలు ఏం చేస్తున్నారో అది నిర్వహించకపోవడమే మన వానలు రాకుండా పోవడం కారణం. కాబట్టి ఇవన్నీ ఇప్పటికైనా పెద్దలు తెలియని వాళ్ళకి చెప్పి మరి బాణాలు పట్టడం, మరి మన గోడ నీళ్ళు పోయటము, ఇలా ఇట్లా సాంప్రదాయాలు చేస్తే వర్షాలు వస్తాయని చెప్పి నమ్మకంతో ఈరోజు ఈ గాడి కార్యక్రమాన్ని వాసేవులకు పెళ్ళిళ్ళు చేసి మరి మేము మా వంతు మేము చేస్తున్నాము. ఆ భగవంతుని పుణ్యాన, ఆ ముక్కోటి దేవతల పుణ్యాన మనకి మండలానికే కాదు మన ఆంధ్ర రాష్ట్రానికి వర్షాలు వచ్చి మనకి ఆ రైతులు, రైతు కూలీలను అందరికీ ఆదుకోవాలని చెప్పని ఆ భగవంతునికి ప్రార్థిస్తున్నాము.